దేశవ్యాప్తంగా శాసనసభల్లో కన్నా లోక్సభలోనే వారసుల సంఖ్య అధికంగా ఉందని, దేశంలో వారసత్వ రాజకీయాలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయని అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ తెలిపింది. అయితే 543 మంది లోక్సభ ఎంపీల్లో 167 మందికి అంటే 31% మందికి వారసత్వ నేపథ్యం ఉండగా 224 మంది రాజ్యసభ ఎంపీల్లో 47 మందికి వారసత్వ నేపథ్యం ఉందని వెల్లడించింది. ఈ మేరకు ADR శుక్రవారం ఒక నివేదికను కూడా విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీలో 200 మంది ఎమ్మెల్యేలకు, శాసన మండలిలో 220 మంది ఎమ్మెల్సీలకు కుటుంబ వారసత్వం ఉంది. రాష్ట్రాల వారీగా చూస్తే ఉత్తరప్రదేశ్లోనే అత్యధికంగా వారసులు ఉన్నారు. ఆ రాష్ట్రానికి చెందిన 604 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల్లో 141 మంది వారసులే. అయితే యూపీ తర్వాతి స్థానంలో మహారాష్ట్ర, బీహార్ అలాగే కర్ణాటక ఉన్నాయి. అయితే మనం చూసుకుంటే వారసుల విషయంలో తెలంగాణ 9వ స్థానంలో ఉంది. తెలంగాణలో 176 మంది చట్టసభల సభ్యుల్లో 43 మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చారు. అయితే 11 మంది ఎంపీలు వారసత్వ నేపథ్యం నుంచే వచ్చారు. వారిలో గడ్డం వంశీకృష్ణ, సురేష్ షెట్కార్, అలాగే G Nagesh, Konda Vishweshwar Reddy, Asaduddin Owaisi, R Raghuram Reddy, Mallu Ravi, K రఘువీర్, Dharmapuri Arvind, DK Aruna, Kadiyam Kavya ఉన్నారు. ఈ జాబితాలో 5వ స్థానంలో ఉన్న ఏపీలో మొత్తం 255 మంది చట్టసభల సభ్యులు ఉండగా వారిలో 86 మంది వారసులేనని ADR తేల్చింది. ఏపీకి చెందిన లోక్సభ ఎంపీల్లో 8 మందికి రాజకీయ వారసత్వం ఉంది. వారిలో జిఎం హరీష్, అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి, రామ్మోహన్ నాయుడు, పుట్టా మహేష్ కుమార్, కేశినేని శివనాథ్, అలాగే బైరెడ్డి శబరి, దగ్గుబాటి పురంధేశ్వరి ఉన్నారు. కాగా దేశవ్యాప్తంగా చట్టసభల సభ్యుల్లో వారసత్వ నేపథ్యం నుంచి వచ్చిన వారిలో మహిళలే ఎక్కువ ఉండడం మనం గమనించవచ్చు. అయితే మొత్తం 4665 మంది పురుష ప్రజాప్రతినిధుల్లో 856 మందికి వారసత్వ నేపథ్యం ఉంటే 539 మంది మహిళా ప్రజాప్రతినిధుల్లో 251 మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చారు. అయితే దాదాపు అన్ని రాష్ట్రాల్లో వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన స్త్రీలు ఉన్నవారని, అలాగే వీరిలో అత్యధిక శాతం అంటే 69 మంది మహిళలు మహారాష్ట్రలో ఉన్నారని ADR తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ప్రజాప్రతినిధుల్లో 69% మహిళలు వారసులు. అయితే పురుషుల్లో 29 మంది మాత్రమే వారసత్వ నేపథ్యం ఉన్నవారు. తెలంగాణలో 64 మంది మహిళలు, 21 మంది పురుషులు వారసులేనని ADR పేర్కొంది.
అయితే పార్టీల వారీగా చూస్తే కాంగ్రెస్లోనే అత్యధికంగా రాజకీయ వారసులు ఉన్నారు. జాతీయ పార్టీల్లోని మొత్తం 3214 మంది ప్రజాప్రతినిధుల్లో కాంగ్రెస్లో 320, బీజేపీలో 185 మంది వారసత్వ నేపథ్యం నుంచి వచ్చిన వారని ADR వెల్లడించింది. అయితే ప్రాంతీయ పార్టీల్లోని 1809 మంది సిట్టింగ్ ప్రజాప్రతినిధుల్లో 406 మందికి వారసత్వ నేపథ్యం ఉంది. వైఎస్ఆర్సీపీలో 38% మంది, తెలుగుదేశంలో 36% మంది వారసులే. బీఆర్ఎస్లోని 52 మంది ప్రజాప్రతినిధుల్లో 10 మందికి వారసత్వ నేపథ్యం ఉందని ADR పేర్కొంది. అయితే మొత్తం అంతా కూడా ఎక్కువగా రాజకీయాల్లో వారసత్వ రాజకీయాలు ఎక్కువగా జరుగుతున్నాయని అయితే తెలుస్తుంది.